ఇప్పుడు నేను చెప్పబోయే ఘటన నిజంగా శత్రువుకు కూడా ఇటువంటి కష్టం రాకూడదు, పగోడికి కూడా ఇటువంటి దారుణమైన సిచ్యువేషన్ ఉండకూడదు. కన్నీళ్ళు తెప్పించే ఘటన ఇది. బహుశా ఇటువంటి ఘటనలు మానవత్వంతో ఆలోచించండి, పార్టీలకు అతీతంగా కూడా. ఎందుకు ఈ మాట అంటున్నానంటే కష్టం అనేది ఈరోజు కాదు, రేపు ఎప్పుడైనా మన దాకా వస్తుంది. ఈరోజు మనం సంతోషకున్నామని రాత్రి చూసిన వాళ్ళు ఖచ్చితంగా పగలు చూడాల్సిందే, చీకటి చూసిన వాళ్ళు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా యువజన విభాగం, I think Anantapur, Lokesh Valmiki అని చెప్పి ఒక అతను, ఆయన కుమారుడు ఈరోజు కరెంట్ షాక్తో చనిపోవడం జరిగింది. ఆ చనిపోయిన కుమారుణ్ణి చూసుకోవటానికి కూడా ఇబ్బందుల్లో ఉన్న పరిస్థితి తండ్రిది. ఎందుకంటే జైల్లో ఉన్నాడు ఇప్పుడు ఆయన. ఈ మధ్య ఒక జగన్మోహన్ రెడ్డి గారిని ఒక అతను దూషించాడని చెప్పి, ఆయన మీద దాడి చేశాడని చెప్పి ఆ టీంలో ఇతను కూడా ఉన్నాడని ఆరోపణతో ఇతను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ప్రజెంట్ ఆయన ఇరవై రోజుల నుంచి జైల్లో ఉన్నాడు. ఎవరైతే ఈ పిల్లవాడు వాళ్ళ తండ్రి కడసారి చూ చూసుకోవటానికి కూడా పూర్తి స్థాయిలో ఆ తండ్రికి అవకాశం లభిస్తుందో లేదో చూడాలి. కోర్టు ద్వారా లేకపోతే జైలు అధికారులు తీసుకునే నిర్ణయమా కోర్టు ద్వారానే రావాలి బహుశా. ఇక ఈ పిల్లవాడు చనిపోయిన సంఘటన జైల్లో ఉన్నటువంటి ఆ లోకేష్ అనే తండ్రికి తెలియంగానే ఒక్కసారిగా బాధతోటి కన్నీళ్ళతోటి జైల్లో గోడకు తల బద్దలు కొట్టుకోవడం జరిగింది. జైల్లోనే పూర్తి స్థాయిలో గోడ గోడకు తల కొట్టుకోవడం, అతను బ్లీడింగ్ అయ్యి వెంటనే అతన్ని గవర్నమెంట్ హాస్పిటల్లో తీసుకురావడం, శ్వాస తీసుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉంది ఆయనకి ఇప్పుడు ప్రజెంట్. పూర్తి స్థాయిలో ఆ కుటుంబం కూడా పేద కుటుంబం అంటూ ఉన్నారు. ఏదేమైనా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ కుటుంబానికి ఖచ్చితంగా అండగా ఉంటుంది. ఎవరైనా కానీ ఖచ్చితంగా నాయకుల దగ్గర నుంచి అందరూ నాకు తెలిసి ఏదో రూపాన్ని సాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇటువంటి ఘటనలు నిజంగా పగవాడికి కూడా ఉండకూడదు. అతను జైల్లో ఉన్నదానికి కూడా ఇంక ఇప్పుడు రాజకీయం మాట్లాడటం ఇష్టం లేకపోయినా కానీ ప్రభుత్వాలు ఇటువంటివి ఆలోచించాలి. రెడ్ బుక్లు ఈ బుక్లు ఐదు అని పెట్టేసి పూర్తి స్థాయిలో సామాన్యుల దగ్గరకు వచ్చి ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేసి కన్న కొడుకు చనిపోతే కూడా చూసుకోలేని సిచ్యువేషన్ అయితే కల్పించొద్దు. పగోడికి కూడా ఇటువంటి వద్దు. దయచేసి ఆలోచించాలి. పూర్తి స్థాయిలో అతనికి ఇటువంటి ఈ సంఘటనలు అండగా ఉండాల్సిన బాధ్యత మానవత్వంతో ఆలోచించండి అందరూ.